హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Volkswagen Polo Comfortline variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కార్ బజార్ కూడా అయితే ఉందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Volkswagen Polo Comfortline variant అండి. రెండు వేల పన్నెండు కార్ అండి. రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం నలభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి owner first owner, income tax officer car ఈ కారు చూసుకున్నట్లయితే అండి. ఎంప్లాయీ కార్ అండి. ఈ కారు ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో ఈయనైతే చేస్తారు. ఫస్ట్ ఓనర్ కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టై ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్తో సహా దాదాపుగా అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ ఎంట్రీ చేసి లాక్ చేయాల్సి ఉంటుంది. కీ ఎంట్రీ చేసి అన్లాక్ కానీ లాక్ కానీ చేయాల్సి ఉంటుంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు అండి ఈ కారు చూసుకున్నట్లయితే. ఇక పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. వన్ మంత్ మాత్రమే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ కాల్ చేయండి, లేకపోతే వదిలేయండి. కార్ అయితే నెంబర్ వన్ ఉంది. రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్లో డెలివరీ అయితే ఇస్తాను. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. Volkswagen Polo Comfortline variant, front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో చూడొచ్చండి, మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి, కామన్. ఇక రెండు వేల పన్నెండు కాబట్టి చూడొచ్చు, చిన్న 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 స్క్రాచెస్ ఇవి అయితే కామన్ అండి. వందకు ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా ఒక అరవై శాతం అయితే ఉంది. మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు.
డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, అలాగే బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బానెట్ కోలోనా బై. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఫ్రంట్ రెండు ఫ్రంట్ ఉంటాయి, వెనకాల రెండు వెనకాల అయితే ఉంటాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా కొత్తగా అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఏసీ ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. ఒకసారి రీడింగ్ చూడొచ్చు, నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ చూసుకున్నట్లయితే ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అమ్రాన్ అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. Volkswagen Polo Comfortline variant అండి. రెండు వేల పన్నెండు కారు, నలభై ఏడు వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు. ఈ కారు కాస్ట్ అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.